Poonam Pandey మృతి అనే న్యూస్ నిన్నటి నుండి వైరల్ అవుతూనే ఉంది. సోషల్ మీడియాలో పూనం ఇన్స్టా ఖాతా నుండి ఈ న్యూస్ వచ్చింది. ఆమె సర్వైకల్ క్యాన్సర్ తో మృతి చెందినట్లు ఆ పోస్టు సారాంశం. పూనం చనిపోయిందని వార్త రాగానే అందరూ షాక్ కి గురయ్యారు. ఆమె సన్నిహితులు సైతం దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అయితే ఇప్పుడు ఇది ఫేక్ అని తేలిపోయింది. ఆమె బ్రతికే ఉంది. ఈ సందర్భంగా ఆమె వీడియోలను విడుదల చేసింది. అనుకున్నట్లుగానే ఆమె గర్భాశయ క్యాన్సర్ అవేర్నెస్ క్యాంపెయిన్ కోసం ఇలాంటి ప్రయోగం చేసిందని తెలిపింది. పూనం రెండు వీడియోలతో సడన్ ఎంట్రీ ఇచ్చింది. తన ఇన్స్టా ఖాతా ద్వారా వీడియోతో పాటు ఓ పోస్ట్ చేసింది. ఈ కాంట్రవర్సీ క్వీన్ మీ అందరితో ఒక ముఖ్యమైన విషయాన్ని పంచుకోవాలని నేను భావిస్తున్నా. నేను సజీవంగా బతికే ఉన్నా. గర్భాశయ క్యాన్సర్ బారిన నేను పడలేదు. కానీ ఈ వ్యాధిని ఎలా ఎదుర్కోవాలో తెలియకపోవటం వల్ల వేలాది మంది మహిళలు ప్రాణాలు పోయాయి. కొన్ని ఇతర క్యాన్సర్ల మాదిరిగా కాకుండా గర్భాశయ క్యాన్సర్ పూర్తిగా నివారించవచ్చు. ముందస్తుగా గుర్తించే పరీక్షల ద్వారా ఇది సాధ్యం. ఈ వ్యాధితో ఏ మహిళ ప్రాణాలు కోల్పోకుండా జీవించగలిగే మార్గాలు ఉన్నాయి. అవగాహనతో దీన్ని నివారిద్దాం. ఈ వ్యాధిని అంతం చేసేందుకు కృషి చేద్దామంటూ రాసుకొచ్చింది ఈ బోల్డ్ బ్యూటీ. అలాగే వీడియోలో కూడా ఇదే విషయాన్ని తెలిపింది పూనం. కాగా మరో వీడియోలో హాయ్ ఎవ్రీవన్, it's Poonam. నా మరణ వార్తతో మిమ్మల్ని బాధ పెట్టినందుకు సారీ. అయితే దేనికోసమైతే ఈ వార్త ప్రకటించామో అది సక్సెస్ అయినందుకు గర్వంగా ఉంది. అదే సర్వైకల్ క్యాన్సర్. నా ఫేక్ మరణానికి కారణమైందని చెబుతున్న ఈ వ్యాధి గురించి మీకు తెలుసా? ఈ వ్యాధి సైలెంట్ గా మహిళల్ని చంపేస్తుంది. దీని గురించి ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన సమయం ఆసన్నమైంది అంటూ వ్యాఖ్యానించింది. దీంతో మరోసారి నెట్టింట్లో వైరల్ అవుతోంది ఈ భామ.